అవ్వోటి ఇవ్వోటి ఉత్త పుణ్యానికే ఇచ్చి పబ్లిక్ ను సోమరిపోతులను చేస్తుర్రు అని లీడర్లను తిడుతుంటారు కొంతమంది. అట్లనే పైసలు తీసుకొని ఓట్లేస్తుర్రని పబ్లిక్ మీద గరమైతుంటారు ఈగింతమంది. లీడర్లను పబ్లిక్కే చెడగొడుతుర్రని కొంతమంది, కాదు కాదు పబ్లిక్కే లీడర్లను చెడగొడుతుర్రని ఈగింతమంది తీరొక్క తీర్ల ముచ్చట్లు చెప్తుంటారు. అందులో ఇగో గీసారి ముచ్చట్లు చూడుర్రి ఎట్లున్నాయో.
సినిమాల హీరో సుమన్ సారు ఇక రాజకీయాలలోకి వస్తుండు రాజకీయాలలోకి వస్తుండు అని పబ్లిక్ అనుకుంటున్న ముచ్చట్ల ఆయన కడుపులున్న గుట్టేందో బయట పెట్టిండు సారు. అగో అయితేనే రాజకీయాలలోకి ఎప్పుడు వస్తున్నారు సారు అని అడిగితే,
ఎందుకు రావాలి రాజకీయానికి చెప్పండి? ఏం బెనిఫిట్ చెప్పండి? నేను రాజకీయం వస్తాను, ఏం బెనిఫిట్ నాకు చెప్పండి? మీరు అడిగారు ఒక ప్రశ్న, నేను జవాబు ఇచ్చాను. రాజకీయానికి ఎందుకు రావట్లేదు, వచ్చి నేను ఏం బెనిఫిట్ నాకు, ఏం ఏం చేయమంటారు చెప్పండి.
ఎందుకు రావాలి రాజకీయాలలోకి వస్తే నాకేం బాధ్యత ఉంటది అన్నట్టే గుడ్లు మిక్కరిచ్చి ముచ్చట్లు చెప్పిండు. అంతేకాదు మీరు ఏపీ రాజకీయాలలోకి వస్తున్నారు అనుకుంటున్నారు కదా సారు, అందుకే అడిగినావు అని అంటే,
ఏపీ నాకెందుకు, నేను ఉండేది తెలంగాణ కదా.
అంటే తెలంగాణ రాజకీయం చేస్తారా ఏంది? సరే తీయి కదంతా మాకెందుకు గాని ఇప్పుడు ఓట్లు దగ్గర పడుతున్నాయి కదా సారు, మరి ఏపీలో ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుందో అదన్నా చెప్పరాదు జరా.
మీకు ఏ నాయకుడు మీకు ఇష్టం ఉందో, మీకు ఏ పార్టీ సిద్ధాంతాలు మీకు ఇష్టం ఉందో, మీకు ఎవరు మీకు కష్టపడి మీకు మీతో పాటు ఉంటున్నారో, ఎవరు పోలీస్ స్టేషన్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి హాస్పిటల్కి వస్తున్నారో, సర్పంచ్ నుంచి ఎంపీ వరకు మినిస్టర్ వరకు మీరు వాళ్ళని గెలిపించండి.
అంటే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆసరయ్యేటోళ్ళను చూసి గెలిపించుకోరి అంటారు, అంతేనా?
సాయం చేసిన వాళ్ళు జీవితంలో సాయం చేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇంకొక విషయం, ఎన్ని అయిన తర్వాత రాజకీయ నాయకులు దొంగనా కొడుకులు, కరప్షన్ అని తిడతారు. వాళ్ళు ఎవరు కరప్షన్ చేసింది మీరే. ఆ డబ్బులు ఇస్తే మీరు తీసుకుంటారు, అన్ని పార్టీని తీసేసుకొని తర్వాత మీకు ఇష్టమైన పార్టీ వేస్తారు. అన్యాయం అది.
మంచి ముచ్చటే మంచి ముచ్చటే చెప్పిండు సారు. జీవితంలో సాయం చేసిన వాళ్ళని ఎప్పుడు మరవద్దు అనుకొచ్చిండు సుమన్ సారు. అంతేకాదు వచ్చే ఓట్లలో మీరు ఎవరికి ఓటేస్తారు సారు అని అడిగితే,
నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. సెక్యులరిజం అన్న ఒక రిలీజనే ఇక్కడ ఇండియాలో ఉండాలి. ఆ విధంగా ఏ మనిషి అంటే నిజంగా ఆ సబ్జెక్టుకి బాగా ఉన్నారో వాళ్ళకి నేను ఓటు వేస్తాను. మీరు కూడా అలాగే ఓటు ఇవ్వండి.
అది ఇన్నరా, నా ఓటుని నేను ఎవ్వరికి అమ్ముకోను, మనకు ఆపతికి సాపతికి ఆసరయ్యేటి నాయకునికి ఓటేస్తా అన్నట్టే చెప్పుకొచ్చిండు. అంతేకాదు ఐదేండ్లు మంచిగా ఉండాలంటే ఆలోచించి ఓట్లు వేయాలని అనుకొచ్చిండు. ఇగో ఇట్టావో కార్యం మీద ఒంగోలుకు పోయిన కాడ సినిమాల హీరో సుమన్ సారును రాజకీయాల ముచ్చట అడిగితే ఇగో ఇటువంటి ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. సారుకు రాజకీయాలతోని ఉపయోగం లేదు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు. అట్ట చెప్పుకుంటా చెప్పుకుంటూనే లీడర్లను అవినీతి పరుల్ని చేసింది పబ్లిక్కే అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. ఏదైతే గాని ఇన్నొద్దుల సంధి సారు రాజకీయాలలోకి వస్తాడు అనుకుంటా ఈయనబడ్డ ముచ్చట్లకు ఆఖరికి ఓ ముగింపు దొరికింది అనుకుంటున్నారట సార్ అభిమానులు.